పెట్టి దేవుని మాటల్ని విశ్వసించి గైకొన్న ఎడల, మీరు మనసు పెట్టి దేవుని మాటల్ని విశ్వసించి గైకొన్న ఎడల మీకు తెలియకుండానే మీ శరీరంలో మార్పులు వస్తాయి, మీ రిపోర్ట్స్ మారిపోతాయి. ఇది వాస్తవం, బైబిల్ చెప్పిన సత్యం. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నదని యెషయా 53 అంటే, పేతురు రాసిన పత్రికలో పేతురు అంటాడు, ఆయన పొందిన దెబ్బల చేత మీరు స్వస్థత నొందితిరి అని. యేసుక్రీస్తు పొందినటువంటి శిలువ శ్రమ మనకు స్వస్థత కలగటానికి కూడా కారణమైంది. ఆత్మకే కాదు, మన దేహానికి కూడా స్వస్థత కారణమవుతుంది. కాబట్టి దేవుని మాటలు వినుట ద్వారా మన సర్వ శరీరమునకు ఆరోగ్యము, జీవం. ఇది మొదటి సంగతి, లేఖన సాక్ష్యం. రెండవది, ప్రాణానికి విశ్రాంతి అన్నాను, మనసుకి శాంతి. మనస్సు అనేది ప్రాణంలో ఉంటుంది, అర్థమైందా? మనస్సు అనేది ప్రాణంలో ఉంటుంది. ఆ ప్రాణంలో ఉన్న మనసుకి శాంతి కలిగేది దేవుని మాటల వల్లేనంట. అది కూడా బైబిల్లో ఉంది. అది మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అన్నాడు.
విశ్రాంతి
మరి అక్కడ మాటలని ఏడుందిరా పెద్దోడు అంటారే మీరు. ఆ కిందకి చదివితే ఉంది, నా యొద్దకు వచ్చి నా కాడి మీ మీద ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, నేను సాత్వికుడను దీన మనసు గలవాడును. నా యొద్దకు వచ్చి నా కాడిని మీ మీద ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును అన్నాడు.
మీ ప్రాణములకు
ఏం నేర్చుకోవాలి ఆయన దగ్గర? సైగలా మాటలా? ఆయనను వెంబడించడానికి ముందు ఆయన మాటలు వినాలి. సో దేవుని మాటలు వినుట ద్వారా, వాటిని మనం నేర్చుకునుట ద్వారా, గైకొనుట ద్వారా మన ప్రాణాలకు విశ్రాంతి అని లేఖనంలో చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గమనించారా? ఇప్పుడు చెప్పండి, శరీరానికి స్వస్థత ఉందని బైబిల్లో ఉందా లేదా? దేన్ని బట్టి ఉంది? దేవుని మాటల్ని బట్టి, ఆ మాటల్ని తీసుకోవటాన్ని బట్టి స్వస్థత ఉందని చెప్పాడు. రెండవది, ప్రాణమునకు విశ్రాంతి ఉంది. దేన్ని బట్టి? దేవుని మాటలు విని ఆ మాటలు నేర్చుకొని హృదయంలో భద్రం చేసుకొని ప్రభు కాడి మెడ మీద పెట్టుకోగలిగితే విశ్రాంతి మన ప్రాణాలకి. ఇక మూడవది ఆత్మకు రక్షణ. మీరు <clears throat> అపోస్తల కార్యంగా తీయగలిగితే అపోస్తల కార్యము 11వ అధ్యాయము, కొర్నేలితో పేతురు చెప్పి అక్కడ వాళ్ళని రక్షణలోనికి నడిపించి ఆ అనుభవం అయిన తర్వాత అపోస్తలుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర పంచుకున్న మాటల్లో ఈ మాట అంటాడు చూడండి. అపోస్తల కార్యము 11వ అధ్యాయము 13వ వచనం 14వ వచనం చూడు. అప్పుడు అతడు
నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను మారు పేరుగల సీమోనును పిలిపించుము. నీవును నీ ఇంటి వారందరూ ఏ మాటల వలన రక్షణ పొందుదురో ఆ మాటలు అతడు నీతో చెప్పునని తన ఇంట నిలిచి తనతో చెప్పిన యొక్క దేవదూతను చూచిన సంగతి మాకు తెలిపెను.
ఏ మాటల వలన రక్షణ పొందుదురో ఆ మాటలు. రక్షణ దేనికి? ఆత్మక, శరీరానిక, ప్రాణానిక? ఆత్మకు రక్షణ, శరీరానికి స్వస్థత, ప్రాణమునకు శాంతి, విశ్రాంతి, మనసుకు శాంతి. ఇక్కడ చెప్పాడు, దేవుని మాటల వలన రక్షణ కలుగుతుంది. ఏ మాటల వలన నువ్వు రక్షణ పొందుతావో ఆ మాటలు ఆ సీమోన్ అనేవాడు నీకు చెప్తాడు. యొప్పేలో ఉన్నాడు ఆయన, అక్కడికి మనుషుల్ని పంపి పిలిపించుకోవాయా కొర్నేలి అని దేవదూత కొర్నేలి అనే అన్యుడికి కనబడి చెప్పాడు. ఆయన యొప్పేకి మనుషుల్ని పంపి పేతుర్ని తెప్పించుకుంటాడు ఇంటికి. వాళ్ళ బంధువులందరినీ ఇలాగనే పిలిచి అప్పుడు పేతురు వచ్చి వాళ్ళకి సువార్తను అందిస్తాడు. వారంతా పరిశుద్ధాత్మను పొందుతారు. మన వాళ్ళే పరిశుద్ధాత్మను పొందిన వీరు బాప్తీసం పొందకుండా ఎవరైనా వీళ్ళని ఆటంకపరచగలరా అంటాడు పేతురు. కాబడుగుతాయని స్పష్టంగా లేఖనాల్లో చూసాం. మొట్టమొదటిది ఏదో ఒకటి, శరీరమునకు ఆరోగ్యం. రెండవది మనస్సు లేక ప్రాణమునకు విశ్రాంతి లేక శాంతి. మూడవది ఆత్మకు రక్షణ. ఇది ఇంత విలువైన దేవుని మాటలు కాబట్టి బహుళ ప్రయోజనం ఉంది దేవుని మాటలు మనం స్వీకరించటం ద్వారా. కానీ ఇన్ని విలువలు కలిగిన వాక్యాన్ని మనం చదవం, వాక్యాన్ని పెద్దగా పట్టించుకోం, వాక్యాన్ని ధ్యానించం. వాక్యం అంటే మనకు ఒక రకమైన వెగటు. ఇక మిగిలిన సుత్తి ఏదైనా సరే సెల్ ఫోన్లో రాని, ఇంకా బయట రాని, ఆఖరికి న్యూస్ పేపర్ దొరికినా సరే ఈ దరి నుంచి ఆ దరికి ఆఖరి రాసిన వాడి పేరుతో సహా చదివి వదిలేస్తారు. కానీ బైబిల్ మాత్రం చదవరు. ఎందుకంటే చదివితే బాగుపడతారు కదా, అందుకని సైతాన్ గాడు చదవనీయుడు. నువ్వు బైబిల్ పట్టుకొని ఒక్క అధ్యాయం చదవంగానే నీకు ముందుకు పడను వెనక్కి పడను, ముందుకు పడను వెనక్కి పడను. అదే పేపర్ తీసుకో, ఆ ఫీలింగ్ ఏమి ఉండదు. ఎందుకు? ఏవి నీకు జీవసహితమై ఉన్నాయో, ఏవి నీకు ప్రయోజనమై ఉన్నాయో, ఏవి నీకు ఆశీర్వాదకరమై ఉన్నాయో అవి నీకు దక్కకుండా చేయాలనేదే మన శత్రువు దాడి. ఇది తెలుసుకొని ఇక నుంచి జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ఖచ్చితంగా చదవండి. ఖాళీ దొరికినప్పుడల్లా దేవుని మాటలే వినండి, దేవుని పాటలు వినండి, దేవుని ధ్యాసలో దేవుని లోకంలో ఉండటానికి అలవాటు పడండి. కంపెనీ జబ్బులు కూడా పోతాయి. స్తోత్రం. ఏం జబ్బులు? కంపెనీ జబ్బులు. కొన్ని బ్రాండెడ్ జబ్బులు ఉంటాయి. డాక్టర్లు రిపోర్ట్స్ ఇస్తారు, ఇక ఇది తగ్గదండి, ఇక బతుకాలం ఇది ఈ జబ్బుతో ఇక కొనసాగటమేనే, బ్రాండెడ్ జబ్బులు అండి అన్నీ రాసిస్తారు వాళ్ళు రిపోర్ట్స్.
అట్లాంటివి కూడా అడ్రస్ లేకుండా పోతాయి. కావాలంటే ట్రై చేసి చూడండి. శక్తి నాలో లేదు, నేను చెప్పిన వాక్యంలో ఉంది, దేవుని వాక్కులో ఉంది. దేవుని వాక్కు శూన్యంలో సృష్టిని కలుగజేసింది, లేని వాటిని ఉన్నట్టే పిలిచింది. అలాగే నువ్వు కోల్పోయిన ఆరోగ్యాన్ని కూడా తిరిగి పిలవగలిగిద్ది, నీలోనికి రప్పించగలిగిద్ది. నువ్వు కోల్పోయినవన్నీ కూడా నీకు దొరికేటట్టు చేస్తుంది. వాక్యం ద్వారా ఇంకా బహుళ ప్రయోజనం ఉంది. కీర్తనల గ్రంథం మొదటి కీర్తన మొదటి 2 వచనాలు చూస్తే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును ధ్యానించు దాని యందు ఆనందించువాడు దీవారాత్రమా సగం పూట? దేవారాత్రం తెగ చదివారు. కనీసం రోజుకు కొన్ని అధ్యాయాలన్నా చదవండి. దేవారాత్రం చదివితే సూపర్ ఉంటుంది. ఏమన్నాడు తెలుసా? సూపర్ మాట అన్నాడు. అతడు లేక ఆమె నీటి కాలువల యోరను నాటబడిన చెట్టు వలె, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారు అని చెప్పాడు. అండ్ అతడు చేయునదంతయు సఫలమగును అనే మాట ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. మనం చేసే పనులు సఫలం కావాలి అంటే కూడా, ప్రయత్నాలు సఫలం కావాలంటే కూడా వాక్యమే ఆధారం. ఇట్లా ఒక్క వాక్యం ఎన్ని ప్రయోజనాలు ఇస్తుందో చూడండి. ప్రార్థన, వాక్యం రెండు చాలా ప్రాముఖ్యమైనవి, చాలా విలువైనవి. ఇంకా చెప్పాలా, వాక్యం వల్ల సోదోళ్ళు కూడా తెలివి వచ్చిందంట వాక్యం చదివితే. దేవునికి స్తోత్రం. ఆ సోదోళ్ళు ఉంటారే అరోమాలోకాలు, మనం ఒకటి జీవితం ఒకటి చేస్తుంటారు. అంటే ఆ సోదోళ్ళు కూడా జ్ఞానవంతులు అవుతారంట వాక్యం చదివితే. అందుకు నేనే సాక్ష్యం. ఎందుకంటే మా వాళ్ళు నాకు ఇచ్చిన టైటిల్ అదే, ఎవడన్నా ఒకటి సోదోళ్ళలాగున్నా అంటుంటారు నన్ను. నా చిన్నప్పుడు నా టైటిల్ అదే. నా పరిశుద్ధ గ్రంథం పట్టుకున్నాను, ఆ సోదరుడు కాస్త దేవుని జ్ఞానాన్ని పొందుకొని మీ ఓటోళ్ళకి చెప్పే పరిస్థితికి వచ్చాడు. ఇదంతా వాక్యంలో ఉన్న శక్తి. చంచల మనస్కులు జ్ఞానం గ్రహింతురు, తెలివి లేని వారికి అవి తెలివి పుట్టిస్తాయి దేవుని మాటలు. మంచి మేధావిగా సమాజంలో అయినా, సంఘంలో అయినా, కుటుంబంలో అయినా, దేవుని ముందైనా, సైతానుతో అయినా ఎలా వ్యవహరించాలో నీకు నేర్పేది దేవుని వాక్యం. కాబట్టి ఇప్పుడు కొన్ని నేను చెప్పిన ప్రయోజనాలు ఇంకా ఇన్ని ఉన్నాయి వాక్యం ద్వారా. కాబట్టి మనం పాపం చేయకుండా కూడా వాక్యం హృదయంలో పెట్టుకుంటే వాక్యం అడ్డగించిదట మనం పాపం చేయకుండా. ఇట్లా చాలా ప్రయోజనాలు ఉన్నాయి కనుక దయచేసి వాక్యం వినేటప్పుడు సీరియస్గా ఉండండి, వాక్యం వినేటప్పుడు తీవ్రంగా తీసుకోండి. ఇకపోతే నా సంగతి చెప్తాను. ఇప్పుడు నువ్వు వచ్చేవాడు ఏదన్నా బయట పెద్ద హై స్కూల్ లాంటి గ్రౌండ్ ఏదో మీటింగ్ గ్రౌండ్ తీసుకొని బాగా భారీ ప్రకటన చేసి హడావుడి చేసి ఏదో రాత్రులు 3 రోజులు పెడితే చక్కగా కూర్చొని కాసేపు దేవుని మాటలిని మా దారిని మేము పోతాం కదా. ఈ అద్దె మధ్యాహ్నం చేసుకొచ్చి ఈ పొలంలో ఇక్కడ కూర్చోబెట్టి ఏదో మందిరం అని ఒకటి కావిచ్చి ఏందిరా నీ గోల అనేది మీకు డౌట్.
సేవకుల డౌట్ అయినా ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దానికి నా సమాధానం, నేను 2002లో యేసు ప్రభు నిజమైన దేవుడు అని తెలుసుకున్నాను. అంతకుముందు నేను విగ్రహారాధనలోనే జీవించాను. నేను కూడా హిందుత్వవాదాన్ని చాలా బలంగా నమ్మాను. యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళని ఎట్లనన్నా కానీ తిరిగి విగ్రహారాధనలోకి లాక్కెళ్ళాలని చాలా ప్రయత్నించాను. వాళ్ళతో తర్కించాను. కొన్ని పరుష పదజాలాలు కూడా వాడాను. ఫారిన్ వాళ్ళ దేవుణ్ణి నమ్ముకోవటానికి మీరేం తెల్లవాళ్ళకి పుట్టారా, ఇండియన్లకు పుట్టారా, మీరు ఎవరికి పుట్టారా, మీరు వాళ్ళని వాడి దేవుణ్ణి నమ్ముతారు ఏందిరా మీరు అని నా దగ్గర వర్క్ చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా కౌన్సిలింగ్ చేశాను. ఆ విధంగా రోషం పుట్టించైనా వాళ్ళని ఇటు తిప్పాలని. కానీ అలా ఒక్కడిని కూడా నేను టర్న్ చేయలేకపోయాను. కానీ చివరికి నేనే పరిశుద్ధ గ్రంథం చేత పట్టుకొని యేసు ప్రభువే నిజమైన దేవుడు, ఆయనే లోకరక్షకుడు, ఆయన తప్ప మోక్ష మార్గం లేదు అని నేనే ఊరూరు తిరిగి చెప్పాల్సి వచ్చింది. ఎందుకంటే ఆయనతో చేతులు కాదు, ఎందుకంటే ఆయనే నిజమైన దేవుడు, ఎందుకంటే ఆయనే సృష్టికర్త, ఎగిరేవాడి చేతనే గంతమోపించే టైప్ ఆయన. అందులో నేను ఒక సాక్షిని. దేవునికి స్తోత్రం. తెలియకపోతే తెలుసుకోవడానికి ట్రై చేయాలి, కానీ తొందరపడి నోరు జారకూడదు. జారితే ఏడు కూర్చున్న వాళ్ళు ఎవరైనా సరే నన్ను ఎగతాళి చేసినా సరే కొద్ది రోజుల తర్వాత పాస్టర్లు అవుతారు, డౌటే లేదు అందులో. ఎందుకంటే ఇక మొయ్యాల, బతుకంతా మొయ్యాలి ఎగతాళి చేసిన వాళ్ళందరూ. ఏమండి అవుతారు అంతే. ఎందుకంటే నన్ను చేశాడుగా. చర్చిలో వాక్యం వస్తుంటే బయట కూర్చొని రన్నింగ్ కామెంట్ చెబుతాను. మాకు దగ్గరలో చర్చి ఉందిలే. చర్చిలో వాక్యం చెబుతా ఉంటే దైవజనుడు నేను బయట కూర్చొని నలుగురిని కూర్చోబెట్టుకుని రన్నింగ్ కామెంటరీ చెప్పేవాడిని, ఎగతాళి చేస్తూ ఉండేవాడిని. చూసి పట్టుకున్నాడు, మోపిస్తున్నాడు ఇప్పుడు. దేవునికి స్తోత్రం. నేను దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత మారు మనసు పొంది 2002 ఏప్రిల్ 17వ తారీఖున బాప్తిస్మం పొందాను. బాప్తిస్మం పొందిన తర్వాత 4 సంవత్సరాల విశ్వాస జీవితాన్ని జీవించాను. దేవుడు అనేక అనుభవాలు చూపించి అనేక సంగతులు నేర్పించి 2006వ సంవత్సరంలో దైవ సేవకు రమ్మని పిలిచాడు. సేవకు రాకుండా తప్పించుకోవడానికి చాలా ప్రయత్నించాను. ఎందుకంటే సేవ అంటే భయం నాకు. పిలుస్తున్నాడు, నేను రాలేదు. రానందుకు ఆయన టైపులో ఆయన వచ్చాడు, ఇక నా టైపులో నేను తిరిగాను దేవునికి వెళ్ళి. కొంతమంది మామూలుగా మాటినరు, ఎవడెవడు ఎట్ట మాటింటాడో ఆయనకు తెలుసు. అందుకని ఆయన రూట్లో ఆయన వస్తాడు, దిమ్మ తిప్పుతాడు, తిరిగి రావాలి లైన్లోకి. నాకు కూడా తిరిగింది వచ్చా. ఏ వ్యాపారం చూసి మురిసిపోయానో ఆ లాభం గోపలోకి వచ్చేటట్టు చేశాడు. ఆల్రెడీ అప్పులు అయిపోయి ఉన్నాయి, ఇంకా అప్పులు పెరిగినాయి. ఇంకా చాలా ఇంకేమన్నా కావాలా అన్నాడు. వద్దులే ప్రభా, వస్తాను, సేవకు వస్తాను అని చెప్పి లైన్లోకి వచ్చాను. నాకేం తెలుసు అండి ఇంత ప్రణాళిక ఉందని, ఇంత ప్రణాళిక ఉంది, ఇంత ఏర్పాటు ఉంది, నా తండ్రి ఇంతగా ఉద్దేశం కలిగి ఉన్నాడని నాకు తెలియదు. ఏం లేదులే, సేవ అంటే భయం. ఎందుకంటే ఎవ్వరికి లేని వంకలు పాస్టర్లకు ఉంటాయి. పాస్టర్లకు అన్ని వంకలే. వైట్ అండ్ వైట్ వేసుకొని తిరిగితేనేమో వేషధారణ అంటారు, కలర్ వేసుకుంటేనేమో వాళ్ళకి అవకాశాలు కావాలా అంటారు.
విశ్వాసులతో మామూలు చేయటు కాదుగా, ఎటు తిరిగినా అగసాట్లే వాళ్ళతో. గంటన్నర ప్రసంగం చేస్తేనేమో గాలి తోలినట్టే అంటారు, ఆ తోలే గాలి ఆగదు, ఈ ప్రసంగం ఆగదు అంటారు. అరగంట చెప్పి ఆపితేనే మరి ఆయనకు వచ్చింది అంతవరకే అంటారు. ఏమండి, ప్రభునందు సంతోషించుడి ఆనందించుడి అని పౌలు చెప్పాడని ఎప్పుడు సంతోషంగా తిరుగుతాడు. ఇంట్లో తిండి లేకపోయినా పాస్టర్ గారు తెల్లగుడ్డలు వేసుకొని అలా నవ్వుతా సంతోషంగా తిరిగితే కొంతమంది అంటారు, అమ్మాయి మన పాస్టర్కి సిలువ భారం ఉండదు పాడదు, ఎప్పుడు ఇకిలిచ్చుకుంటూ తిరుగుతాడు ఏంది అంటారు. ఎట్టా ఎప్పుడు ఇకిలిచ్చుకుంటూ తిరుగుతాడు ఏంది, కన్నీటి ప్రార్థన ఉండదు పాడు ఉండదు ఏంది ఆయన అంటారు. చీ ఇట్లా అన్నారు కదా అని కన్నీళ్లతో విషన్న వదనంతో తిరుగుతున్నాడు అనుకో, అమ్మాయి పాస్టర్ మొఖాన్ని పుట్టేడు ఏడుపు ఉంటుంది, ఏంది ఆ ముఖం అసలు కళాకాంతి లేకుండా అట్టంటోడి చేయి పెడితే మనకు దరిద్రం ఏడాడు దరిద్రం అంత మన ఎత్తిన వచ్చిందండి. నవ్వాలో ఏడవాలో అర్థం కాదు, తెలిపేసుకోవాలో రంగు వేసుకోవాలో అర్థం కాదు, గంట చెప్పాలో అరగంట చెప్పాలో అర్థం కాదు. సైకిల్ వేసుకోనో కాలు నడకనో ఆ చెప్పులుండి లేక ఆ చినిగిపోయిన బ్యాగ్ గుట్టుకొని తిరుగుతూ ఉంటేనేమో ఏడాడు పాస్టర్లను దేవుడు దీవిస్తుంటే మన పాస్టర్ దరిద్రం ఏందమ్మా అంటారు. అలాగని దైవజనుడు ఆశీర్వదించబడి ఆ కారో బైకో వేసుకొని తిరుగుతున్నాడు అనుకో, వాళ్ళకేమమ్మా వండను కూడా వడకను కూడా, వాళ్ళకి పైనుంచి వస్తాయి, పక్క నుంచి వస్తాయి, ఆడ నుంచి వస్తాయి, ఏడు నుంచి వస్తాయి అని ఏడాడు పోట్లన్నీ పడుతుంటారు. ఇవన్నీ నాకు ముందే తెలుసు, సేవకు రాకముందే తెలుసు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకని ఆ సేవ నా వల్ల కాదు ప్రభువా, నాకు ఎవరన్నా ఒక మాట అంటే తట్టుకోలేనయ్యా, నాకు ఓర్పు తక్కువ, నాకు పొడిచినట్టు ఉంటుంది మాట అంటే, నా వల్ల కాదు ప్రభు అని తప్పించుకోవడానికి ట్రై చేస్తే ఎట్టకేలకు చిట్ట చివరికి తుట్ట తుదకు పట్టుకొచ్చి కూర్చోబెట్టాడు. ఆయన కృప. రాకముందు భయపడ్డాను కానీ వచ్చిన తర్వాత తెగించా, ఇంక చేయగలిగింది ఏమి లేదు. దేవునికే స్తోత్రం. వచ్చిన తర్వాత ఇక జాగ్రత్త వినండి. ఒక సంఘాన్ని నిర్మించడానికి దేవుడు కృపనిచ్చాడు. దైవజనులు కూడా వినండి. ఒక సంఘ కాపరిగా ఒక సంఘాన్ని ఆయన కట్టాడు. సంఘం కట్టేది సహజంగా పాస్టర్లు అనుకుంటారు. సహజంగా దైవజనులు కూడా అయ్యా 3 చోట్ల 3 సంఘాలు కట్టానయ్యా అంటుంటారు. తప్పు. సంఘం కట్టేది ప్రభు. ఎందుకంటే మత్తయి సువార్తలో పేతురుని మెచ్చుకున్నప్పుడు యేసు ప్రభు ఒక మాట అంటాడు, సీమోన్ బర్యోనా నీవు ధన్యుడవు, అలాగే ఇక నుంచి నీవు కేఫా అనబడతావు, నీవు రాయివి, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, దాని ఎదుట పాతాళలోక ద్వారములు నిలువ నేరవు అంటాడు నా యేసయ్య. అక్కడ ఆయన వాడిన పదం ఏంటంటే సంఘము నేను కడతాను అనే పదం వాడాడు. నా సంఘమును కట్టుదును. కాబట్టి ఎన్ని చోట్ల కట్టిన పరిచర్యలైనా కట్టేది ప్రభు, ఆయన చేత వాడబడేవాడు దైవజనుడు. 10 మంది కూడారు, ఒక 20 మంది కూడారు, ఒక 50 మంది కూడారు, ఒక 100 మంది కూడి ఆరాధిస్తున్నారు అంటే అది మనుషులు కూరిస్తే అయ్యేది కాదు, మనుషులు కడితే అయ్యేది కాదు. ఒకవేళ మనుషులు కడితే అది మాయమైపోయిద్ది. అర్థమైందా? కానీ దేవుడు కట్టే సంఘం సజీవ సంఘం, అది స్థిరమైంది, ఆయన రాక పర్యంతం నిలిచి ఉండేది.
లోకంలో మనుషులు కట్టే సంఘాలు రకరకాల సంఘాలు ఉంటాయి. తడొక లీడర్ మారుతూ ఉంటాడు మనుషులు కట్టిన సంఘాలకి. యూనియన్లు, సంఘాలన్నీ, ఆ సంఘాలు ఈ సంఘాలన్నీ మనుషులు కట్టే సంఘాలు చాలా ఉంటాయి. తడొక లీడర్ మారుతుంటాడు, వాళ్ళకి వాళ్ళకే పడదు. తగాదాడుకుని తన్నుకుని తడకోకుండా దించుతారు, ఒకరిని ఎక్కిస్తుంటారు, దించుతుంటారు, ఎక్కిస్తుంటారు, అదే పనిలో ఉంటారు వాళ్ళు. దేవునికి స్తోత్రం. కానీ దేవుడు కట్టిన సంఘంలో ఒకడే కాపరి, ఒకడే నాయకుడు, ఒకడే సమస్తాన్ని కూడా ఏలేటువంటి రాజు వలె సమస్తాన్ని నడిపిస్తూ ఉంటాడు. ఆ ఒక్కడి మాటకు అందరూ కట్టుబడి ఐక్యమై ముందు కొనసాగుతూ ఉంటారు. సో సంఘం కట్టేది ప్రభు, ఆయన వాడుకుంటాడు భక్తుల్ని. అలాగున చిలకలూరుపేటలో శాంతినగర్లో ఒక చిన్న పరిచర్య ప్రారంభించాం దేవుని ప్రేరణ చేత. దేవుడు ఒక సంఘాన్ని కట్టాడు. సంఘం కట్టబడిన తర్వాత దేవుడు మాట్లాడినటువంటి మాటల్లో ఒక మాట ఏంటంటే, ఒక సంఘ కాపరి అనేవాడికి ఒక గురి ఉండాలిరా, ఒక లక్ష్యంతో పనిచేయాలి. స్కూల్లో చదువు నేర్పమని ఒక విద్యార్థిని స్కూల్లో చేర్చినప్పుడు వాడికి అక్షర జ్ఞానం ఉండదు, ఆలు కూడా సరిగా రావు. ఆలు కూడా సరిగా రానటువంటి ఒక విద్యార్థిని స్కూల్లో చేర్చిన తర్వాత పంతులు పని ఏంటంటే వాడికి అన్నీ నేర్పి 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 ఫైనల్ పరాకాష్ఠకు తెచ్చి తనంత వాణ్ణి చేయాలి. ఇది గురువు యొక్క లక్ష్యం. ఏమీ తెలియని వాడిని స్కూల్లో చేరిస్తే వాడికి అన్ని రకాల విద్యల అనుభవాలు నేర్పి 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 చివరికి వాడిని పరిపూర్ణుని చేయాలి, తనంత వాడిని చేయాలి అనే లక్ష్యంతో ఒక పిల్లవాడిని మనం స్కూల్లో చేరుస్తాం. అంతేనా, ఇంకేమైనా ఉందా? అయ్యా మా వాడికి బాగా చదువు నేర్పి, ఇప్పుడంటే రకరకాల క్లాసులు, రకరకాల ఇప్పుడు ప్రాథమిక విద్య అని, అలాగే హై స్కూల్, అలాగే కాలేజ్, యూనివర్సిటీ అని రకరకాల శాఖలు వచ్చినాయి. పూర్వదినాల్లో గురుకులాలు ఉండేవి. పూర్వదినాల్లో రాజుల కాలంలో గురుకులాలు ఉండేవి, అడవుల్లో ఉండే గురుకులాలు. ఆ గురుకులాల్లో రకరకాల విద్యలు నేర్పేవాళ్ళు గురువులు. రాజుగారి పిల్లల్ని, రకరకాల పిల్లల్ని తీసుకొచ్చి అక్కడ అప్పగించేవాళ్ళు విద్యల్ని నేర్పమని. ఒకడే గురువు అన్ని రకాల విద్యలు అతడే నేర్పాలి. అది సంవత్సరాలు పట్టిద్ది. మొత్తం మీద అన్ని సంపూర్ణంగా నేర్పి బయటికి పంపిస్తాడనమాట. స్తోత్రం. అదేవిధంగా ఒక సంఘానికి నాయకుడుగా, కాపరిగా ఉన్నటువంటి ప్రతి కాపరికి కూడా ఒక లక్ష్యాన్ని దేవుడు ఇచ్చాడు. ఏమిటా లక్ష్యం అంటే, ఏమీ తెలియనటువంటి వ్యక్తులను నీ యొద్దకు తీసుకొస్తున్నా, వారికి మొదట సువార్త బోధించాలి, తర్వాత రక్షణ బాప్తిస్మం యొక్క విలువ, మారు మనసు యొక్క ప్రాముఖ్యతను వారికి నేర్పాలి. మారు మనసు, బాప్తిస్మం. మారు మనసు పొంది బాప్తిస్మం పొందిన తరువాత పరిశుద్ధాత్మ యొక్క అవసరతను గూర్చి వారికి బోధించాలి. వారు పరిశుద్ధాత్మతో నింపబడినట్లు వారిని ప్రోత్సహించాలి. పరిశుద్ధాత్మ చేత నింపబడిన తర్వాత వారిని ఆధ్యాత్మికంగా బలాభివృద్ధిలోనికి నడిపిస్తూ, వారిని ప్రోత్సహిస్తూ ప్రోత్సహిస్తూ వారిని పరిచారకులుగాను, సువార్థికులుగాను, వారిలో కొందరిని కాపరులుగాను, ప్రవక్తలుగాను, అలాగే వారిలో కొందరిని సువార్థికురాండ్రుగాను, ప్రార్థనా యోధులుగాను రకరకాల అంశాలకు వారిని సిద్ధపరిచి తీర్చిదిద్దే పని కాపరిది.
సువార్థికుడికి సబ్జెక్ట్తో పని లేదండి. సువార్థికుడికి యేసుక్రీస్తు ఎందుకు దేవుడో తెలిస్తే చాలు. కానీ కాపరి అనేవాడికి సబ్జెక్ట్ అవగాహన ఉండాలి. ఎందుకంటే తన యొద్దకు వచ్చే వాళ్ళకి అన్ని విషయాలు అవగాహన కల్పించి వాళ్ళని పెంచి పెద్ద చేయాలి, పరిపూర్ణులను చేయాలి, సంపూర్ణులనుగా చేసి ప్రభు ఎదుట నిలబెట్టాలి. ఇంతకీ పరిపూర్ణత అంటే ఏమిటి, సంపూర్ణత అంటే ఏమిటి ఒక ప్రశ్న. పరిపూర్ణత సంపూర్ణత రెండు ఒకే అర్థంతో ఉన్నాయి. పరిపూర్ణత, వాడిని పరిపూర్ణుని చేయాలి, ఆమెను పరిపూర్ణుని చేయాలి, వాళ్ళని సంపూర్ణులుగా తీర్చిదిద్దాలి అంటే అర్థం ఏమిటంటే, హెబ్రీ పత్రికలో అంటాడు ఈ పరిపూర్ణతకు సంపూర్ణతకు అర్థం ఏమిటో. హెబ్రీ పత్రిక 5వ అధ్యాయము 12వ వచనం ఒకసారి మీరు చూడగలిగితే, కాలమును బట్టి చూచితే మీరు బోధకులు కావలసి ఉండగా క్రీస్తును గూర్చిన మూలోపదేశములు మీకు మరలా ఒకడు బోధించవలసి వచ్చెను.
మీరు పాలు త్రాగవలసిన వారే గాని బలమైన ఆహారము తినగలవారు కారు. మరియు పాలు త్రాగు ప్రతివాడును శిశువే గనుక నీతివాక్య విషయములో అనుభవము లేనివాడై ఉన్నాడు.
శిశువే గనుక
వయస్సు వచ్చిన వారు
అక్కడ వయస్సు వచ్చిన వారు అన్నకాడ సంఖ్య వేసి పుట్టినోట్లో రాశాడు చూడు.
పరిపూర్ణులు.
అద్దుగో, పరిపూర్ణుడు అంటే అర్థం ఏంటంటే వయస్సు వచ్చిన వారు. సంపూర్ణులు అంటే వయస్సు వచ్చిన వారు. చిన్నోడా ఇట్లేమ్మా, లేగు, నిలబడి ఇక్కడ అటు తిరిగి వందనాలు చెప్పు అందరికీ. వాడు పరిపూర్ణుడా అసంపూర్ణుడా? అపరిపూర్ణుడా? సరిగా చెప్పాలి మీరు. అసంపూర్ణుడు. ఓకేనా? నీ వయసు ఎంతరా? ఇదిగో ఈయన చూడండి, ఈయన పరిపూర్ణుడా అసంపూర్ణుడా? పరిపూర్ణుడు. దేవుడు ఏ హైట్కి ఏ వెయిట్కి ఇతన్ని నిర్మించడానికి ప్లాన్ చేశాడో ఆ హైట్కి వెయిట్కి చేరుకున్నాడు. ఈయన పరిపూర్ణుడు. ఓకే, ఆ చిన్నోడు ఉన్నాడు, వాడు ఇంకా వాడు అనుకున్న దేవుడు వానికి నియమించినటువంటి హైట్కి వెయిట్కి వాడు ఇంకా రాలా. ఓకే, తెలివిలో కానీ బరువు మోయటంలో.